రాజుగారి పెద్దరికం వైపు చంద్రబాబు ముగ్గు చూపుతున్నారు ఆ సీనియర్కు నో ఛాన్స్ కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ కీలక నిర్ణయాలు తీసుకుంటోంది ముఖ్యంగా ఏపీ విషయంలో అత్యంత శ్రద్ధతో ఉంది మోడీ నేతృత్వంలో వరుసగా మూడు సార్లు అధికారంలోకి వచ్చింది అయితే గత రెండు సార్లు ఏపీకి ఎటువంటి ప్రాధాన్యం దక్కలేదు అయితే ఈసారి మాత్రం ఎనలేని ప్రాధాన్యం ఇస్తున్నారు ప్రధాని మోడీ ఎన్డీఏలో టీడీపీ కీలక భాగస్వామి కావడమే అందుకు కారణం అయితే ఈసారి రాజకీయంగా కూడా ఏపీకి ప్రాధాన్యం ఇవ్వాలని చూస్తున్నారు గవర్నర్ పోస్ట్ ఒకటి టీడీపీకి కేటాయించాలని సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం ఈ తరుణంలో గవర్నర్ పోస్ట్ ఎవరికి ఇస్తారు అన్నది హాట్ టాపిక్ అవుతుంది ఇద్దరు సీనియర్ల మధ్య పోటీ తెలుగుదేశంలో గవర్నర్ పోస్టుకు ఇద్దరు పెద్దలు వేచి చూస్తున్నారు అందులో పూసపాటి అశోక్ గజపతి రాజు ఒకరు మరొకరు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు ఇద్దరు నేతలు సమకాలీకులే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి క్రియాశీలక పాత్ర పోషిస్తున్న వారే ఆ ఇద్దరు నేతలు ప్రతిపక్ష రాజకీయాలకు దూరమయ్యారు వారసులను బరిలో దించి రిలాక్స్ అయ్యారు ఇద్దరు కూడా గౌరవప్రదమైన పదవి విరమణ కోరుకుంటున్నారు గవర్నర్ పోస్టును ఆశిస్తున్నారు ఇప్పటి వరకు రాజకీయాల్లో మునిగిపోయిన వారు రాజ్భవన్లో అడుగు పెట్టాలని ఆశపడుతున్నారు అశోక్ గజపతి రాజు వైపు మొగ్గు చూపుతున్న చంద్రబాబు అయితే విశ్వసనీయ సమాచారం మేరకు అశోక్ గజపతి రాజు వైపు చంద్రబాబు మొగ్గు చూపుతున్నట్లు సమాచారం ప్రస్తుతం గవర్నర్ పోస్టుల భర్తీకి సంబంధించి కేంద్రం నుంచి సంకేతాలు వచ్చాయి తమిళనాడు గవర్నర్ని పక్కన పెడుతున్న తరుణంలో అక్కడ మంచి వ్యక్తిని గవర్నర్గా నియమించాలన్నది కేంద్ర ప్రజల కేంద్ర కేంద్ర ప్రభుత్వం ప్లాన్ అందుకు అశోక్ గజపతి రాజు అయితే సరిపోతారని ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం అశోక్ విషయంలో చంద్రబాబుతో పాటు లోకేష్ సానుకూలంగా ఉన్నారు పార్టీని ఇరుక్కున్న పెట్టేలా ఎప్పుడూ అశోక్ గజపతి రాజు వ్యవహరించలేదు పార్టీతో పాటు అధినేత పట్ల విధేయతతోనే ఉన్నారు అందుకే అశోక్ పెద్దరికాన్ని గౌరవించాలని చంద్రబాబు నిర్ణయం తీసుకున్నట్లు ప్రచారం నడుస్తోంది మరోవైపు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు పేరు గవర్నర్ పోస్టుకు పరిశీలనలోకి ఉంది ఇటీవల ఎమ్మెల్సీగా ఉన్న యనమల పదవికి పదవి పదవీ విరమణ పొందారు పార్టీతో పాటు అధినేతతో గ్యాప్ ఉందన్నది ఒక ప్రచారం ఈ తరుణంలో స్వీయ చరిత్రను రాసుకున్నారు యనమల రామకృష్ణుడు అందులో ఎన్టీఆర్ కంటే చంద్రబాబు పాలన దక్షుడు అంటూ కొనియాడారు కానీ ఎందుకో దీనిపై స్పందించలేదు చంద్రబాబు కనీసం లోకేష్ సైతం నోరు తెరవలేదు పైగా యనమల కుమార్తె దివ్యపై ఫిర్యాదులు వస్తున్నాయి అందుకే యనమలను వదిలించుకునేందుకు చంద్రబాబు సిద్ధపడినట్లు ప్రచారం నడుస్తుంది అయితే యనమల మాత్రం పార్టీతో విభేదాలు పెట్టుకొని అనవసరంగా ఇబ్బందులు పడకూడదని